మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్కు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎన్టీఆర్కు స్వల్ప గాయాలయ్యాయి. ఓ యాడ్ చిత్రీకరణ సమయంలో ఎన్టీఆర్ గాయపడినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో ఎన్టీఆర్ కాలికి స్వల్ప గాయమైంది. డ్రాగన్ సినిమాతో పాటు యాడ్ చిత్రీకరణలో విరామం లేకుండా ఎన్టీఆర్ పాల్గొంటున్నట్లు సమాచారం. ఎన్టీఆర్కు ప్రమాదం జరగడంతో వెంటనే ఆసుపత్రికి తరలించినట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకుని వైద్యులను అడిగి వివరాలు తెలుసుకుంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఎన్టీఆర్కు జరిగిన ప్రమాదంపై ఆయన కార్యాలయ సిబ్బంది ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రమాదంలో ఎన్టీఆర్కు స్వల్ప గాయాలు అయ్యాయని, వెంటనే ఆయనను హాస్పిటల్కు తరలించామని వివరించారు. ఎన్టీఆర్కు 2 వారాల పాటు బెడ్ రెస్ట్ తీసుకోమని వైద్యులు సూచించినట్లు ఈ ప్రకటనలో తెలిపారు. ఎన్టీఆర్కు ప్రస్తుతం వైద్య చికిత్స అందుతోందని తెలిపారు. ఎన్టీఆర్ ఆరోగ్యానికి ఎలాంటి డోకా లేదని, అందుకు తాము హామీ ఇస్తున్నామని చెప్పుకొచ్చారు. దయచేసి ఫ్యాన్స్ కానీ మీడియా కానీ లేనిపోని వార్తలను ప్రచురించవద్దని కోరారు. ఈ ప్రమాదం నుంచి ఎన్టీఆర్ త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ఇదిలా ఉంటే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ డ్రాగన్లో నటిస్తున్నారు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ ప్రత్యేకంగా కసరత్తులు చేస్తూ తన శరీరాన్ని తీర్చిదిద్దుకుంటున్నారు. ఇటీవల ఆయన జిమ్లో కష్టపడి వ్యాయామం చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో బయటకు వచ్చింది. దీంతో అభిమానులు ఉత్సాహంగా స్పందిస్తున్నారు. ఎన్టీఆర్ ఫిట్నెస్పై చూపుతున్న శ్రద్ధను చూసి డ్రాగన్ సినిమా కోసం మాస్ లెవెల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఈ సినిమాలో రుక్మిణి వసంత్ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే షూటింగ్ శరవేగంగా కొనసాగుతుండగా భారీ యాక్షన్ సన్నివేశాలు టాలీవుడ్లో ఇంతవరకు లేని విజువల్ ట్రీట్ ఇవ్వాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని 2026 జూన్ 25న గ్రాండ్ రిలీజ్కి చిత్ర బృందం సిద్ధమవుతోంది. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్కి గాయాలు కావడం కొంత ఆందోళన కలిగిస్తున్న చిన్న గాయాలేనని, కొంత విశ్రాంతి తీసుకుంటే సరిపోతుందని తెలియడంతో అభిమానులు రిలాక్స్ అయ్యారు.